ఇండిగో విమానయాన సంస్థ చేసిన తప్పుడు ప్రణాళికల వల్ల ప్రయాణికులు ఇబ్బందులు పడుతుండగా ఆ లోపాలను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుపై మోపడం సరైనది కాదని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో మాట్లాడిన ఆయన, దేశ అభివృద్ధికి కృషి చేస్తున్న యువ కేంద్ర మంత్రిని విమర్శించడం వైకాపా నేతల అలవాటైందన్నారు. పైలట్ల విశ్రాంతి సమయాలపై కొత్త నిబంధనలు రూపొందించి డీజీసీఏ మార్గదర్శకాల ప్రకారం అన్ని సంస్థలకు ముందుగానే తెలియజేసినప్పటికీ ఇండిగో సరైన ప్రణాళికలు సిద్ధం చేసుకోలేక ప్రయాణికులను ఇబ్బందులోకి నెట్టిందన్నారు. పొగమంచు సమయంలో కూడా విమానాలు ఖచ్చితంగా ల్యాండ్ అయ్యేలా క్యాట్ 3 రన్వే నిర్మాణం వంటి కీలక చర్యలు మంత్రి తీసుకువచ్చినట్లు తెలిపారు. రాష్ట్ర విభజన సమయంలో రావాల్సిన నిధులను రాబట్టడంలో రామ్మోహన్ నాయుడు ముఖ్య పాత్ర పోషించారని గుర్తు చేశారు. ఆయన చేస్తున్న సేవలను ప్రజలు గమనిస్తున్నారని, అసత్య ప్రచారాలతో వైకాపా తమకే నష్టం చేసుకుంటుందని ఎమ్మెల్యే శంకర్ వ్యాఖ్యానించారు.
ఫ్లైట్ సర్వీసులు కూడా మనం ప్రారంభించడం జరిగింది. ఇలాగ ప్రతిదీ ఒక్కటి కూడా తీసుకొస్తూ పౌర విమానయాన రంగంలో రామ్మోహన్ నాయుడు గారి విజన్ ఏంటంటే Bharatiya Vayu Abhiyan promotes MRO industries అనమాట. అది 90 year old air craft యాక్ట్ని తీసుకొచ్చి 90 ఏళ్ల చారిత్రాత్మక చట్టం స్థానంలో నూతన భారతీయ వాయు అధినియం అని తీసుకొచ్చి ఈ ప్రభుత్వానికి మనం ఇప్పుడు అందించిన ఘనత రామ్మోహన్ నాయుడుదే. రామ్మోహన్ నాయుడు నేతృత్వంలో ఎంఆర్ఓ రంగాన్ని, విమానాల మరమ్మతు చేసే రంగాన్ని మరింత బలోపేతం చేసి భారత్ను గ్లోబల్ హబ్గా మారుస్తుందని చెప్పి అది తీసుకొచ్చి ఈ మధ్య కాలంలో ఈ విమానం లీజింగ్ పరిశ్రమను ప్రోత్సహించే చారిత్రాత్మక చట్టంలోనే ఇది కూడా పెట్టి యువమంత్రి గారి మార్గదర్శకత్వంలో భారత్ ఎయిర్ క్రాఫ్ట్లో లీజింగ్ను సులభతరం చేసి విదేశీ పెట్టుబడులను ఆకర్షించడం పైన కూడా దృష్టి పెట్టి అలాగే ఉడాన్ యాత్రికేప్ గురించి మీకు ఇంతకు ముందే చెప్పడం జరిగింది. ఇంకా మెరుగైన సేవలు అందించాలని మొన్న హైదరాబాదులో ఈ ఎంఆర్ఓ సాఫ్రాన్ ఏదైతే ఉందో అది మన హైదరాబాదులోనే మొన్నే గౌరవ ప్రధాని గారు వర్చువల్గా ఓపెన్ చేశారు. రామ్మోహన్ నాయుడు గారు హైదరాబాద్ వెళ్ళి దగ్గర ఉండి అది చేయడం మన దేశానికే గర్వకారణం. అది ఈ విజయాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి మరిన్ని గ్లోబల్ కంపెనీల పెట్టుబడులను ఆకర్షించడానికి గౌరవ కేంద్ర మంత్రి civil aviation minister Rammohan Naidu గారు చెప్పారు. అలాగే ప్రయాణికులకు స్థిరమైన అందుబాటు ధరల్లో విమాన టికెట్లు అందించేందుకు ఫిక్స్డ్ ఫర్ స్కీమ్ అద్భుతమైన చొరవ అది రామ్మోహన్ నాయుడు గారు తీసుకొచ్చారు. యువ దార్శనిక మంత్రి గారి ఆశయాలకు అనుగుణంగా దేశంలో విమాన ప్రయాణాన్ని మరింత చౌకగా, చేరువగా చేయడమే లక్ష్యంగా పెట్టుకొని ఆయన ఈ కార్యక్రమం చేశారు. నెక్స్ట్, అత్యధిక ఓట్లతో ఐసీఏఓ పాలక మండలికి భారతదేశం తిరిగి ఎన్నిక కావడం ప్రపంచ వేదికపై మన శక్తికి నిదర్శనం. దానికి కారణం అది రామ్మోహన్ నాయుడు గారి నాయకత్వంలో అంతర్జాతీయ విమానంలో.